హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Bandar Kurrodu. నేను మీ సాయి. సో ఈ వీడియో కొంచెం బోల్డ్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో దయచేసి తప్పకుండా ఇయర్ ఫోన్స్ అయితే యూజ్ చేయండి. అండ్ అలాగే పక్కన చిన్న పిల్లలు ఉన్నా కానీ లేదా ఎవరన్నా పెద్దవాళ్ళు ఉన్నా కానీ వీడియోని అయితే స్కిప్ చేసి పక్క పడేసేయండి. అసలు మ్యాటర్ ఏంటంటే, ఫేస్బుక్లో మా ఫ్రెండ్కి ఒక అమ్మాయి అకౌంట్ నుంచి ఫ్రెండ్ రిక్వెస్ట్ అయితే రావడం జరిగింది. సో జనరల్గా అమ్మాయి రిక్వెస్ట్ చేసిన తర్వాత ఎలాగో యాక్సెప్ట్ చేస్తాం కదా, సో అలాగే మా వాడు యాక్సెప్ట్ చేశాడు. చేసిన తర్వాత ఏం జరిగింది చెప్పే ముందు వీడియో లైక్ చేయండి. అండ్ అలాగే ఇంకెవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లింక్ని మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఓకే, మ్యాటర్లోకి వెళ్ళిపోతే రిక్వెస్ట్ వచ్చింది, మా వాడు రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేశాడు. ఇక ఆ అమ్మాయి అంతటా ఆ అమ్మాయే మా వాడికి మెసేజ్ అయితే పంపించింది, హాయ్ సార్ అని. సో మా వాడు జనరల్గా హాయ్ అని రిప్లై ఇచ్చాడు. వెంటనే ఆ అమ్మాయి ఒక 5-6 అమ్మాయిల ఫోటోలు అయితే మా వాడికి పంపించి కొన్ని మెసేజ్లు అయితే పెట్టింది. ఇప్పుడు ఆ మెసేజ్ మీకు వినిపిస్తాను చూడండి. సో కొన్ని ఫోటోలు అయితే పంపించిన తర్వాత available sir, phone number with WhatsApp video call 500 rupees, direct meet available sir. ఈ పదాలు కొన్ని చెప్పలేం కానీ బీపులు వేసుకుంటాను, మీరు నా లిప్సింగ్ ద్వారా మీరు అర్థం చేసుకోండి, మీ ఇష్టం. ఇక ఫుల్ ఈ విధంగా తను మెసేజ్ పెట్టింది. సో వెంటనే మా వాడు నాకు మెసేజ్ చేశాడు, ఈ విధంగా ఫేస్బుక్లో రిక్వెస్ట్ పెట్టారు, ఈ విధంగా మెసేజ్ చేస్తున్నారు అని చెప్తే నేను అన్నాను, ఓకే నువ్వు జనరల్గా చాట్ చేసినట్టు చాట్ చేసేయి, అది ఫేక్ రియలో తెలుసుకుందామని చెప్పి నేను ఇంకా చాట్ చేయమన్నాను. సో ఇక మావాడు తగులుకున్నాడు, మచిలీపట్నం అవైలబుల్ అంటే మచిలీపట్నం అవైలబుల్ సార్ అని చెప్పి మెసేజ్ చేసింది. వీళ్ళంతా కూడా మచిలీపట్నం అమ్మాయిలు అని చెప్పి ఇచ్చింది రిప్లై మా వాడికి. ఫోన్ నెంబర్ అవైలబుల్ సార్ అంటే ఇంకా మా వాడిని ట్రాప్ చేయడానికి ట్రై చేస్తుంది, ముగ్గులోకి లాగా ట్రై చేస్తుంది. Phone number available sir, direct meet available sir, which time do you want sir అని చెప్పి ఈ విధంగా మా వాడిని ఇక ట్రాప్ చేసే పనిలో పడింది. సో మా వాడు ఒక టైం అయితే చెప్పాడు, okay sir I will book the slot, మీకు ఏ అమ్మాయి నచ్చిందని చెప్పి ఈ విధంగా మెసేజ్ చేసింది. మా వాడు దాంట్లో ఎవరో ఒక అమ్మాయి నచ్చిన అమ్మాయి ఫోటో అయితే పంపించేశాడు. ఇక్కడ అసలైన మ్యాటర్ మొదలైంది. ఇక ఆ అమ్మాయి ఏమందంటే, okay sir I will send your location and her phone number to book slot, advance payment to owner 500 rupees, send me screenshot after payment. ఇది ఇక్కడ మొదలేం కాదు అసలు. నేను ఆ అమ్మాయికి మీ లొకేషన్ మీ ఫోన్ నెంబర్ పెట్టేశాను, అడ్వాన్స్ పేమెంట్ కింద మీరు 500 రూపీస్ సెండ్ చేసి అది నాకు స్క్రీన్ షాట్ పెట్టండి అని చెప్పి అడిగింది. తర్వాత నెంబర్ కూడా పెట్టింది. ఇక మా వాడు రియాక్ట్ అయిపోయేసరికి వేరే పేమెంట్ చేసిన స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత 100% genuine sir, I want to book the slot or not sir, అంటే బుక్ చేయమంటారా వద్దంటారా అని ఈ విధంగా అయితే మెసేజ్ పంపించింది. మళ్ళీ ఇంకో స్క్రీన్ షాట్ పెట్టింది వేరే కూడా, జెన్యున్ అని చెప్పిన తర్వాత మళ్ళీ వేరే పేమెంట్ అయిన స్క్రీన్ షాట్ అయితే పెట్టింది. ఇక మా వాడిని సావు కొట్టేస్తుంది. ఒకసారి మీరు బుక్ చేసుకుంటే ఆ అమ్మాయిని మళ్ళీ వేరే బుక్ చేసుకోరు అని చెప్పి, సో మీరు ఫైనల్ పేమెంట్ చేసి నేను స్లాట్ బుక్ చేస్తానని చెప్పి ఇక మా వాడిని ఇక సావు కొడతా మొదలుపెట్టింది. ఇక మా వాడు ఏం చేయలేక ఓకే ఓకే ఈ విధంగా అయితే రిప్లై అయితే ఇవ్వడం జరిగింది. ఫైనల్గా ఇక మా వాడు రిప్లై సరిగ్గా లేదు కాబట్టి తను ఇక మెసేజ్ చేయడం కూడా మానేసింది. సో ఒకవేళ ఇది జెన్యున్ అనుకుందాము, తప్పే ఉంది, అడ్వాన్స్ పేమెంట్ వేయమన్నారని అనుకోవచ్చు. ఒకవేళ వాళ్ళకి మీరు 500 చేశారు, వాళ్ళు మీకు వీడియో కాల్ చేశారు, అంతా జరిగిపోయింది అనుకుంటే, ఒకవేళ వాళ్ళు నిజంగా స్కామర్స్ అయితే మీరు వాళ్ళతో మాట్లాడిన వీడియో రికార్డ్ చేసి మళ్ళీ మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఈ రకమైన మెసేజ్లకి అయితే ఎక్కడ కూడా రెస్పాండ్ అవ్వద్దు, దయచేసి పేమెంట్లు చేయొద్దు. కక్కుర్తిపడి అమౌంట్లు కొట్టారంటే మళ్ళీ తిరిగి రావు, చూసుకొని జాగ్రత్త. సో ముఖ్యంగా అబ్బాయిలు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇటువంటి మెసేజ్లకి లొంగిపోయి డబ్బులు అయితే పేమెంట్ చేయొద్దు. ఒకవేళ పేమెంట్ చేసినా వీడియో కాల్ చేసినా సరే కొంచెం అలర్ట్గా ఉండండి. మీరు వాళ్ళతో మాట్లాడిన వీడియో కాల్ రికార్డ్ చేసి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసే అవకాశం 99% ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి.
ఫేస్బుక్ అకౌంట్ పేరు ఎందుకు చెప్పలేదు అండ్ అలాగే ఫొటోస్ ఎందుకు బ్లర్ చేసావని. సో ఖచ్చితంగా మీ మైండ్లో ఈ రెండు డౌట్స్ వచ్చే ఉంటాయి. అది ఆల్రెడీ ఫేక్ అకౌంట్ అని అర్థమైపోతుంది. సో వాడు వాడింది కూడా ఫేక్ నేము. సో ఒకవేళ ఆ నేముతో నిజంగా జెన్యున్గా ఉన్న ఒక అమ్మాయి అకౌంట్ ఉంటే ఆ అమ్మాయి అలరైపోతుంది కాబట్టి నేను ఆ అకౌంట్ నేమ్ చెప్పలేదు. ఏ ఫొటోస్ కూడా వాడు పెట్టింది ఫేక్ ఫొటోస్ కాబట్టి సో ఆడపిల్లల జీవితం అలరైపోతుంది కాబట్టి నేను ఆ ఫొటోస్ కూడా నేను బ్లర్ చేసి చూపించాను తప్ప అంతకుమించి వేరే విషయం అయితే ఏమీ లేదు.
And thank you so much. Bye bye.